రైతు మిత్రులకు నమస్తే. నేను మీ కేవీ రెడ్డి. మీరు చూస్తున్నారు తెలుగు రైతు TV YouTube channel. మిత్రులారా, తెలంగాణలో దాదాపుగా 70 లక్షల ఎకరాలలో ఈ వరి సాగు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 37 లక్షల ఎకరాల్లో వరి అనేది సాగు చేస్తున్నారు. అయితే ఇంత ప్రాముఖ్యం ఉన్న వరి పంటలో రాను రాను దిగుబడులు అనేవి తగ్గిపోతున్నాయి. అందువల్ల రైతులు అప్పుల్లో మునిగిపోతున్నారు. మేలైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే వరిలో అధిక దిగుబడులు సాధించడం అనేది పెద్ద విషయమేమీ కాదు. మేలైన యాజమాన్య పద్ధతులు అంటే మొదటిది విత్తన ఎంపిక, రెండవది నీటి యాజమాన్యము, మూడవది ఎరువుల యాజమాన్యము. రైతు ఎప్పుడైతే ఈ మూడు యాజమాన్య పద్ధతులను సరైన పద్ధతిలో పాటిస్తాడో అధిక దిగుబడులు పొందడం పెద్ద సమస్య ఏమీ కాదు. విత్తన ఎంపిక ఎలా ఉండాలి, నీటి యాజమాన్యం ఎలా ఉండాలి, ఎరువుల యాజమాన్యం ఎలా ఉండాలి అనేది తెలుసుకునే ముందు మన రైతు టీవీ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తే షేర్ చేయండి. సోదరులారా, మనకు అధిక దిగుబడులు రావాలంటే మిత్రులారా, ఏ పంటకైనా విత్తన ఎంపిక అనేది ముఖ్యం. విత్తనం ప్రైవేట్ది కానీ లేదా యూనివర్సిటీది కానీ అధిక దిగుబడులను ఇచ్చేదై ఉండాలి, రోగాలను తట్టుకునేది ఉండాలి. ఇది మీరు జాగ్రత్త వహించాలి. ఇక రెండవది అతి ముఖ్యమైనది ఫర్టిలైజర్ మేనేజ్మెంట్, అంటే ఎరువుల యాజమాన్యం. సరైన టైంలో సరైన ఎరువులు వాడటం అనేది ఈ వరికి చాలా ప్రాముఖ్యం. ఎరువులను మనం సామాన్యంగా 4 దశల్లో వేసుకుంటాము. మొదటి దశ వరి నాటప్పుడు, లేదా దాన్నే మనం ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం. రెండవ దశ వరి నాటిన 15 రోజులు 20 రోజుల మధ్య. ఇక మూడవ దశ 40 రోజులు, నాలుగవ దశ 60 రోజులప్పుడు, అంటే చిరుపట దశలో. ఈ దశలో ఏ ఎరువులు వాడాలి అనేది చాలా ముఖ్యమైన పాత్రను వహిస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకున్న ఎరువులను మీరు గనక వాడితే, సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మీరు అత్యధిక దిగుబడులు పొందడం అనేది ఖాయం. ఇక మూడవది నీటి యాజమాన్యం. నీటి యాజమాన్యం అనేది కూడా వరి పంటకు చాలా ముఖ్యం. ఇక పూర్తి వివరాలు చూద్దాం. సరైన విత్తనము ఎన్నుకున్న తర్వాత నారుమడిలో నారును సరైన పద్ధతిలో పెంచి 20 రోజుల్లో నార్లు వేసుకోవాలి. నారు వేసుకునే రోజులు మాత్రము చాలా ముఖ్యమైనవి. రైతు సోదరులారా, ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఎంత లేత నారు నాటుతారో అంత దిగుబడులు పెరుగుతాయి. కనుక సాధ్యమైనంత వరకు 20 రోజులలోపు ఉన్న నారునే నాటుకోండి. మొదటగా మనము నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. వరికి నీరు చాలా అవసరం, కానీ ఇది నీటిలోనే ఉండాలనేది మన అపోహ. అంటే దీనికి నేలలో తేమ అవసరము, అంటే పదును ఉండాలి. కానీ నీరు నిండగా దట్టంగా పొలంలో నింపడం అనేది అనవసరం. కొందరు రైతులు ఎప్పుడూ కూడా వరిచేల్లో నిండుగా నీరు ఉంచుతారు. అది మాత్రం చాలా తప్పు. వరి పొలంలో 1 ఇంచు కన్నా ఎప్పుడు కూడా ఎక్కువగా నీరు ఉంచరాదు, లేదా ఆరుతడి వేసినా పర్వాలేదు. ఇది మీరు జాగ్రత్త వహించండి. వరి చేనులో నీళ్లు ఎక్కువగా లేకపోతే కలుపు వస్తుందని చాలామంది రైతు సోదరులు నిండుగా నీరు పెడతారు. అది మాత్రం చాలా తప్పు. ఎందుకంటే వరిలో పిలకలు రావాలి అంటే నీరు నిండుగా ఉన్నప్పుడు పిలకలు ఎలా వస్తాయి? అందుకని నీరుని ఎప్పుడుగా అధికంగా పెట్టుకోకుండా 1 ఇంచు లోపల మాత్రమే ఉంచుకోండి. వరి మొదటి దశలో వాడుకునే ఎరువుల విషయానికి వస్తే, అంటే నారు వేసే ముందు ఒక బస్తా డిఏపి, ఒక బస్తా గ్రోమోర్ భూ ఔషధ్, ఒక పాకెట్ ఎవర్ గ్రీన్ గోల్డ్. డిఏపిలో మీకు అందరికీ తెలుసు అమోనియా మరియు ఫాస్ఫేట్ ఉంటుందని. ఇక గ్రోమోర్ భూ ఔషధ్లో ఆర్గానిక్ పొటాష్ ఉంటుంది. ఎవర్ గ్రీన్ గోల్డ్లో seaweed 80%, humic acid 98%, fulvic acid 80% మరియు అమినో యాసిడ్ 80% ఉంటాయి. డిఏపి మొక్క పెరుగుదలకు, వేరు వ్యవస్థకు మరియు మొక్క ఆరోగ్యానికి పనిచేస్తుంది. పొటాషియం కిరణజన్య సంయోగక్రియను పెంచడం, ఒత్తిడిని తట్టుకునే శక్తిని మెరుగుపరచడం మరియు ధాన్యం సంఖ్య మరియు బరువును పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే 60కి పైగా ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు మరియు ట్రేస్ ఎలిమెంట్స్ వల్ల దీనివల్ల నేల గుల్లబారుతుంది, వేరు వ్యవస్థ గణనీయంగా పెరుగుతుంది, మొక్క పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, పోషకాలను అందిస్తుంది, ఒత్తిడిని తట్టుకునే శక్తిని పెంచుతుంది, కిరణజన్య సంయోగక్రియను మెరుగుపరుస్తుంది, నేల నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది, పోషకాల లభ్యతను మెరుగుపరుస్తుంది, వేర్ల పెరుగుదలను అభివృద్ధిపరుస్తుంది, పోషక సామర్థ్యాన్ని పెంచుతుంది, ఒత్తిడి ప్రతిస్పందనను పెంచుతుంది, ప్రోటీన్ సంశ్లేషణకు మద్దతు ఇస్తుంది, ఆరోగ్యకరమైన పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, పోషక శోషణలో సహాయపడుతుంది, మొక్కల జీవనక్రియను పెంచుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఎవర్ గ్రీన్ గోల్డ్ వరిలో వాడడం వల్ల అధిక పిలకలు వస్తాయి మరియు ఆరోగ్యవంతమైన మొక్కలు ఏర్పడతాయి, పత్రహరితాన్ని తయారు చేసుకుంటాయి మరియు అత్యధిక దిగుబడులను ఇస్తాయి. ఎవర్ గ్రీన్ గోల్డ్ కావాలనుకునే వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందవచ్చు. ఈ మూడు ఎరువులు డిఏపి, భూ ఔషధ్ మరియు ఎవర్ గ్రీన్ గోల్డ్ను ఎలా వాడుకోవాలి అంటే, ఈ మూడింటిని బాగా మిక్స్ చేసి ఒక ఎకరం పొలంలో చల్లుకోవాలి. వచ్చే వీడియోలో మనం 20 రోజులప్పుడు వాడాల్సిన ఎరువులు, 40 రోజులప్పుడు వాడాల్సిన ఎరువులు మరియు 60 రోజులు అంటే చిరుపట్ట దశలో వాడాల్సిన ఎరువులు ఏ ఏ విధంగా వాడాలి అనేది క్షుణ్ణంగా చర్చించుకుందాం. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.